వైసీపీ ముఖ్య నేతలకు సీఎం జగన్ దిశానిర్దేశం. మేనిఫెస్టోపై కసరత్తు, సంక్షేమమే ఎజెండా, పారిశ్రామిక పురోగతి, ఉపాధి కల్పన, రైతాంగ మహిళల వర్గాలకు ప్రాధాన్యం, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలతో పాటు అగ్రకులాల్లో పేదలకు బాసట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఓవైపు తెలంగాణలో ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో తెలంగాణలో ఓ సిట్టింగ్ ఎమ్మెల్యే స్థానంలో మార్పులు, మరోవైపు పార్టీ శ్రేణులకు జాగృతం చేయడంతో పాటు సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి అత్యంత కీలకమైన మేనిఫెస్టో రూపకల్పనకు అధికార వైఎస్ఆర్సీపీ అయితే అధికారులకైతే అక్కడ కసరత్తుకు ప్రారంభించింది. ముఖ్యంగా చూసుకుంటే గతంలోనే నవరత్నాలతో ముందుకొచ్చిన సీఎం జగన్ ఇప్పుడు అనేక సంక్షేమ పథకాలతో ముందుకైతే వస్తున్నారన్నమాట. సో అవి కొత్త పథకాలు ఎటువంటి తీసుకురావాలి ఏంటనే దానిపై కసరత్తు చేస్తున్నారు. అయితే గతంలో రైతులకు సంబంధించిన రుణమాఫీ అయితే లేదు, ఇప్పుడు ఆ రుణమాఫీని కూడా ఇందులో ఇంప్లిమెంట్ అయితే చేయబోతున్నారు. అయితే వీటితో పాటు మరికొన్ని పథకాలను అయితే యాడ్ చేయబోతున్నారు. దానికి సంబంధించి మేనిఫెస్టో అయితే రూపొందిస్తున్నారన్నమాట. తొందరలోనే పూర్తి విషయాలు అయితే బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వచ్చిన వెంటనే మీకు వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.